హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు ఉదయగిరి మండలం గంగిరెడ్డిపల్లి గ్రామంలో మన ఫౌండేషన్ వ్యవస్థాపకులు మన్నేటి వెంకటరెడ్డి నివాసంలో ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు తిరుపాలు ఉదిగిర్ మాజీ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ మన్నెటి వెంకటరెడ్డిలు హాజరయ్యారు ఎటువంటి లాభపేక్ష లేకుండా ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం చేస్తున్న సేవలు అమోఘమని మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెటి వెంకటరెడ్డి కొనియాడారు గత పదిహేను సంవత్సరాల నుంచి తాను సొంత నిధులతో మన ఫౌండేషన్ను నడిపిస్తున్నానని వెంకటరెడ్డి పేర్కొన్నారు విద్య వైద్యంకు పెద్దపీట వేస్తూ కుల మత పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారికి ఫౌండేషన్ సేవలు అందిస్తున్నామన్నారు రాబోయే రోజులలో ఎటువంటి సమస్యలున్నా పేదవారికి ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం తరఫున ప్రతి కార్యాలయంలో టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని ప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు అందరం కలిసి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు ప్లాస్టిక్ వాడకం వల్ల ఎన్నో అనర్థాలు వస్తాయన్నారు అంతేకాకుండా రైతులు ప్రతి ఒక్కరూ రసాయనాల వాడకానికి స్వస్తి పలికి ప్రకృతి ఆధారిత వ్యవసాయాన్ని అలవర్చుకోవాలని విజ్ఞప్తి చేశారు తద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తవని సూచించారు రాబోయే రోజులలో ఏపీ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరంకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానని మన్నెటి వెంకటరెడ్డి స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో కన్స్యూమర్ రైట్స్ ఫోరం ప్రతినిధులు

అన్న ఒకసారి తిరుపాలని కలుద్దామన్నాను నేనే అడగన్నాను ఒకసారి కలుద్దామని కొన్ని సమస్యలు కింద అలాగే ఆంధ్రప్రదేశ్ వస్తుంది వాళ్ళ నివాసానికి వెళ్ళి నిన్న కలవడం జరిగింది కలిసిన తరుణంలో ఒక అరగంట మాట్లాడుకోవడం జరిగింది ఇక్కడ ఈ వెనుకబడిన ఉదయగిరి తాలూకాలో జరుగుతున్నటువంటి మోసపూరిత వ్యాపారాలు అలాగే ఏదైతే ఇక్కడ ఇప్పుడు చెప్పినటువంటి రేస్ మిల్లర్స్ షాప్ ట్రేడర్స్ వాళ్ళు చేస్తున్నటువంటి మనకు తెలియని మోసాలని మనం పబ్లిక్ గారికి తెలియపరిచే విధంగా మేము కమిటీని సభల్ని ఈ తాలూకాలు ఏర్పరుచున్నాము ఈ పేదలందరూ కూడా ఎటువంటి పనులైనా మేము దగ్గరుండి ఆ సమస్యని తీరుస్తామని చెప్పి వాళ్ళు ముందున్నారు ఎటువంటి రూపాయి ఆశించకుండా ఈ సర్వీస్ చేస్తున్నటువంటి మీ అందరికీ మనసు తెలియజేసి ముఖ్యంగా ఇక్కడ మీకు కొన్ని విషయాలు తెలియజేయలేదు ఇక్కడ మన రాజ్యాంగం ప్రకారము ఈ ఏదైతే కన్జ్యూమర్ రేట్స్ ఉందో మనము రాజ్యాంగంలో మనకు ఆ అవకాశం కల్పించారు కాబట్టి కోర్టు జనరల్ జనరల్గా మనం ఫారిన్ కంట్రీలో చూస్తే లైక్ అమెరికా యూకే అదర్ కంట్రీస్లో ఎట్లా ఉంటుందంటే సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక షర్ట్ కొన్నాం ఈరోజు ఒక బ్రాండెడ్ షర్ట్ కొంటే నలభై ఐదు రోజుల దగ్గర టైం ఉంటుంది మనం వాడవచ్చు మనకు నచ్చలేదంటే మనం రిటర్న్ చేయవచ్చు మనం ఎటువంటి కన్సూమర్స్ పోవాల్సిన అవసరం లేదు మనం బిల్లు కొనేటప్పుడు మీరు ఎప్పుడూ గమనించండి మనం బిల్లు అడగాలి ప్రతి ఒక్కరు ఏ సామాన్లు కొన్నా బిల్లు అడగాలి ఆ బిల్లులో రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటుంది దాంట్లో మన పాయింట్ కూడా ఉంటుంది కన్జూమర్ రైట్స్ అనేది కన్జూమర్ రైట్స్ ఉంటుంది మనం దానికి ఉంటే మనం పైన అమౌంట్ చూస్తాము ఏం కొన్నామంటాము రెస్టారెంట్కి పోయి ఒక మేన్స్ తిన్నాము లేదంటే ఒక బిర్యానీ తినాము తిన్న తర్వాత బిల్ మనం చూసుకున్న బిల్లు ట్యాక్స్ అమౌంట్ చూస్తాము పేమెంట్ చేసి వచ్చేస్తాం కింద ఉన్న పాయింట్స్ కూడా చూడాలి ఎందుకంటే మనకు ఇవాళ ఈ దుస్థితి ఎందుకు వస్తుంది అంటే ప్రశ్నించే గొంతు లేకపోవడం వల్ల వ్యాపారస్తులు మోసం చేస్తున్నారు మనము ఆ విజ్ఞానాన్ని ఇక్కడున్న వెనుకబడిన జనాలకి అన్ని సామాజిక వర్గాలకి తెలియపరిస్తే రాబోయే రోజుల్లో ఇటువంటి మోసాలు జరగకుండా అరికట్టవచ్చు అనేసి మీరు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇది దానికి నా తోడుపాటు కూడా మీ అందరికీ ఎక్కువ నేను మీ ప్రయాణంలో నేను మీ అన్నింటి కానిస్టెన్స్ వరకు నేను మీ అన్నింటి మీ సహకార సహకారాలు అందిస్తానని చెప్పి చెప్తున్నాను ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఒక మన ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ అని నేను ఒక ఫ్యామిలీ ట్రస్ట్ పెట్టుకుని గత పదిహేను ఏళ్ళు ఇంకా ఎవరి దగ్గర ఎటువంటి రూపాయలు ఆలోచించకుండా పేదలకి విద్య వైద్య ఆరోగ్యం అన్ని విధాలా సహాయపడుతున్నాను నా నా సంపర్భంలో ఎంతో కూడా తీసి కొంత సహాయం చేస్తున్నా పేదలకి ఈ కుల మతాలను అతీతంగా చేస్తున్నాను నాకు ఏ సామాజిక వర్గం పెద్దది కాదు ఏ కులం పెద్దది కాదు ఏ కులం చిన్నది కాదు అందరూ నా ఇంట్లో నేను ఫోన్ చేసేటప్పుడు నాతోటి అన్ని కులాల వారు కూర్చొని ఒకే కంచంలో తింటాం అది నా నాకున్నటువంటి నా గృహం ఎందుకంటే సరే తక్కువ గృహం వాడు వచ్చారు వాళ్ళు విస్తరాములు చెప్పండి తక్కువ గురం వాడు వచ్చారు అలాంటి ఆలోచన లేదు అందరూ ఒకటే మనసాత్వంతో ఉండాలి నా టేబుల్లో అందరూ కూర్చుంటారు మేమందరూ అన్నదమ్ము లాగా ఎందుకంటే ఈ దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే నేను ఈ పంచాయతీలో ఒక సామాజిక వర్గాన్ని పరిపాలిస్తుంది గత నలభై ఏమి ఇంకా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళందరికి వ్యతిరేకించి నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని కులాలని నా ఎన్నింటి ఉంచుకొని గత పదిహేను నుంచి వాళ్ళ భావలోకి చూస్తూ వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి ఇక్కడ ఉన్న పెద్ద కుటుంబాలను వదిలేసి వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి నేను ఇక్కడ నా ఇంట్లో వాళ్ళకి అంత ప్రేస్తాను ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళు ఇక్కడ ఉన్నారు వాళ్ళే చెప్పాలి నేను చెప్పడం కన్నా వాళ్ళు చెప్తారు ఎక్కువగా ఎందుకంటే అంత ఆప్యాయంగా వాళ్ళని చూస్తారు అటువంటి మంచి మనస్థుడు ముందుకు పోతున్నా మీరందరూ కూడా ఈ కార్యక్రమాలని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళాలి ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కడికి అవసరం ఉంది మనం కొన్న వస్తువు ఇప్పుడు మనం అమెజాన్లోనూ ఇంకా ఆన్లైన్లోనూ కొంటున్నాము వాడు ఒక రూల్స్ రాసేస్తాడు ఇది ఎక్స్చేంజ్ చేయబడదు అని మనం సాగు పోతాం నో ఎక్స్చేంజ్ అంటారు పేమెంట్ చేసి చేసి వచ్చిన తర్వాత ఎక్స్చేంజ్ లేదు అని అనడానికి కూడా రైట్స్ లేదు నో రైట్స్ ఆల్ ఎందుకంటే కంపల్సరీ నీ ప్రొడక్ట్ డిఫెక్ట్ ఉంటే నువ్వు ఎక్స్చేంజ్ చేయనే చేయాలి ఆ రైట్స్ మన పబ్లిక్కి తెలిసే విధంగా మీరు అందరూ తెలియజేస్తున్నారు ఇంకా బాగా వాళ్ళకి విజ్ఞానం వచ్చే విధంగా తెలియజేయాలి అలాగే ఇంకొక నేను మీ అందరికీ ఇక్కడ ఉదయగిరి వాసులు ఉన్నారు అలాగే అన్ని మండలాల వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా నా వెన్నపు నేను ఒక మీకు ఒక చిన్న పాయింట్ చెప్తున్నాను రాబోయే రోజుల్లో ఈ ఉదయగిరిలో ఎటువంటి సమస్యలున్నా పేదవాడు పంచాయతీ ఆఫీసులు పోయినా ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా తహసీల్దార్ ఆఫీసులు పోయినా వాళ్ళకి తప్పకుండా మేమున్నాం కన్జ్యూమర్ రైట్స్ అయిన విధంగా మీరందరూ కూడా అన్ని పాల్సెల్ ఆఫీసులో ఎమ్ ఆఫీసుల్లో మీ యొక్క ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి కంపల్సరీ ఈ నియోజవర్గానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి పెడితే బాగుంటుంది అని నేను తిరుపాల్ గారికి చేశాను ఎందుకంటే నా సమస్య వచ్చినప్పుడు కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి